kostha kitchen వీక్షకులకు స్వాగతం. ఈరోజు మనం ఆంధ్ర స్టైల్ కోడిగుడ్డు పురట, అదే అండి egg bhurji అని కూడా అంటారు దీన్ని, ఎలా చేయాలో నేర్చుకుందామా? వీడియో స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. ఇప్పటి వరకు ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసి నన్ను ఎంకరేజ్ చేయండి. మీకు ఇలాంటి రెసిపీస్ ఎన్నో చాలా ఈజీగా ఎలా చేయాలో చేసి చూపిస్తా. మరి ఇంకెందుకు ఆలస్యం, వీడియోలోకి వెళ్ళిపోదామా? స్టవ్ వెలిగించి దాని మీద కడాయిని పెట్టండి. కడాయి వేడెక్కిన తర్వాత అందులో 2 స్పూన్ల ఆయిల్ పోయండి. ఆయిల్ వేడెక్కిన తర్వాత అర స్పూన్ ఆవాలు, 1 స్పూన్ జీలకర్ర, 2 పెద్ద సైజు ఉల్లిపాయలను వీడియోలో చూపించే విధంగా చిన్న చిన్న ముక్కలుగా చేసుకుని వేయండి. అలాగే 3 పచ్చిమిర్చిని ముక్కలుగా కట్ చేసుకుని వేసి బాగా ఫ్రై చేయండి. చాలామంది దీనిలో టమాటాను కూడా చిన్న చిన్న ముక్కలుగా చేసి వేస్తారు, కానీ టమాటా లేకుండా చేసుకుంటేనే దీని రుచి అండి. అందుకే నేను టమాటా అవాయిడ్ చేస్తున్నా. మీకు ఇష్టముంటే వేసుకోండి, నన్ను అడిగితే వద్దనే చెప్తా. మీకు ఎలాగ ఇష్టమో కామెంట్ బాక్స్లో చెప్పండి. ఇప్పుడు ఒక రెమ్మ కరివేపాకును తుంచుకుని వేయండి. వీటిని కూడా బాగా ఫ్రై చేయండి. ఒక పావు స్పూన్ పసుపు కూడా వేసి బాగా కలపండి. ఇప్పుడు 4 గుడ్లను పగలగొట్టి వేయండి. రుచికి సరిపడ ఉప్పు కూడా వేయండి. ఒక స్పూన్ కారం వేసి బాగా కలపండి. అర స్పూన్ గరం మసాలా వేసి కలపండి.
కొద్దిగా కొత్తిమీర వేసి కలపండి. అంతే అండి, ఎంతో టేస్టీ కోడిగుడ్ల పురట రెడీ అయిపోయింది. దీన్ని రైస్లో కానీ, చపాతీలో కానీ, పుల్కాలో కానీ తింటే చాలా బాగుంటుంది. మీరు కూడా ఒకసారి నేను చేసిన విధంగా ట్రై చేసి చూడండి. ఎలా ఉందో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. I hope మీకు ఈ వీడియో నచ్చింది అనుకుంటున్నాను. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే please like, share, subscribe Kostha Kitchen YouTube channel. Thank you for watching.